Senior actor Sarath Kumar గారి కూతురుగా సినీ రంగంలోకి అడుగుపెట్టిన వరలక్ష్మి శరత్ కుమార్ కెరియర్ ప్రారంభంలో విశాల్, సింబుతో సహా పలువురు హీరోలతో కలిసి హీరోయిన్గా నటించింది. కానీ ఆ చిత్రాలు ఆశించినంత స్థాయిలో ఆకట్టుకోలేదు. దీంతో ఆమె హీరోయిన్గా పెద్ద సక్సెస్ కాలేకపోయింది. హీరోయిన్గా సక్సెస్ అవ్వకపోయినప్పటికీ లేడీ విలన్గా ఊహించని రేంజ్లో రెస్పాన్స్ అందుకుంది. పందెంకోడి టూ, తెనాలి రామకృష్ణ అలాగే క్రాక్ చిత్రాలు ఆడియన్స్ని సర్ప్రైజ్ చేశాయనే చెప్పాలి ఆమె నటనతో. అయితే రీసెంట్ గానే వరలక్ష్మికి ఎంగేజ్మెంట్ అయిన సంగతి తెలిసిందే. ఆమెకి కాబోయే భర్త పేరు నికోలై సత్యదేవ్. అయితే వరలక్ష్మిపై ఒక న్యూస్ బయటికి వచ్చింది. మొన్నే ఎంగేజ్మెంట్, ఇప్పుడు గంజాయి కేసులో నోటీసులు అందుకుంది అంటూ వార్తలు బయటికి వచ్చాయి. ఈ న్యూస్ పై వరలక్ష్మి స్పందించారు. ఈ మీడియాకు నేను తప్ప ఎవరూ దొరకడం లేదేమో, మళ్ళీ పాత ఫేక్ న్యూస్ నే ప్రచారం చేస్తున్నారు. ఇప్పటికైనా అసలైన జర్నలిజం అంటే ఏంటో తెలుసుకోండి. సెలబ్రిటీలుగా మేము నటిస్తాం, నవ్విస్తాం, ప్రేక్షకుల్ని ఎంటర్టైన్ చేస్తాం. మాలో లొసుగులు వెతకడం మానేసి మీ పని మీరు సరిగ్గా చేయండి. లోకంలో ఇంకా చాలా పెద్ద సమస్యలున్నాయి, వాటిపైన ఫోకస్ చేయండి. మా నిశ్శబ్దాన్ని వీక్నెస్ గా చూడకండి. మీకు తెలియదేమో, పరువు నష్టం దావా అనేది కూడా ఈ మధ్య ట్రెండ్ అవుతోంది. కాబట్టి అసత్య ప్రచారాలు, అబద్ధపు రాతలు మానేసి నిజమైన జర్నలిజాన్ని బయటికి తెండి అంటూ చురకలంటించింది వరలక్ష్మి శరత్ కుమార్.